తగలబెట్టండి సార్ నిరంజన్ గారు. ఓకే.
హరి హరి.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. పుడుతుంది కానీ ప్రాణం ఉండదు, ఏంటది?
ప్రేమ.
సార్ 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 ఏంటి సార్ అది?
ప్రేమ.
ప్రేమ పుడుతుంది కానీ ప్రాణం ఉండదా?
ఉండదు.
ప్రేమ ప్రాణం ఎందుకు ఉండదు? ఉంటుంది.
ఉంటది కానీ కానీ అది ఫస్ట్ చూపుతోనే ప్రేమ పుడుతుంది.
అలాగలాగా.
కానీ అది ఫస్ట్ చూపుతోనే ప్రేమ పుడుతుంది.
కాదు, రాంగ్ ఆన్సర్.
ఓకే
చెప్పండి.
పుడుతుంది కానీ ప్రాణం
ప్రాణం ఉండదు.
మొక్కకి
అంత దీనంగా పెట్టిన ముఖము.
అంటే అది
మొక్కకి ప్రాణం ఉంటుంది, ఆల్మోస్ట్ అన్నిటికీ ప్రాణం ఉంటుంది.
నిజమేనా పుల్లారావు?
పుడుతుంది కానీ ప్రాణం ఉండదు అసలు.
సరే ఓడిపోయాను, ఇంకొక
ఓడిపోయినా కానీ చెప్పాలి, ట్రై చేయాలి, లేకపోతే టాస్క్ ఇస్తా.
టాస్క్ ఏం చేయాలి?
టాస్కా? అమ్మాయిలు క్యాట్ వాక్ చేస్తారు కదా.
అవునా? నాకు రాదు, నాకు రాదు.
సరే అబ్బాయి అబ్బాయిలు నడుస్తారు కదా, అలా
అబ్బాయిలు అందరూ నడుస్తున్నారు.
మీరు మీరు నడిచి చూపించాలి అక్కడ నుంచి ఇక్కడ వరకు.
ఓకే సరే, నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేదైనా నెక్స్ట్
నెక్స్ట్ టాస్కా? టాస్క్ చేయాలి, తర్వాత ఆన్సర్.
అవునా? మరి ఇది ఎక్కడ
నేను పట్టుకుంటుంది. ఏంటిది? ఓకే చలో, అక్కడి నుంచి నడు. ఇక్కడ నుంచి, ఇక్కడ జస్ట్ ఇక్కడ నుంచి అంతే. మోడల్ మోడల్ లాగా నడవాలి.
ఏంటి?
మోడల్ మోడల్ లాగా నడవాలి.
త్రీ ఫోర్త్ పెట్టుకో. ఓకే సార్. బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ గా చూసుకో. అలాగే. Focus is very important.
చలో స్టార్ట్. నేను పుష్పలాగా నడవమనిలే, నేను పుష్పలా నడవమనిలే, మోడల్ లాగా నడవమని. చలో స్టార్ట్. పుష్ప అయితే కాదు.
ఇంకోసారి ఇంకోసారి.
పుష్ప అయితే కాదు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అదేంటి మోడల్ ఏంటది?
అంటే అది మోడల్.
మోడల్ నడుము చేపెట్టుకుని నడుస్తారా?
అంటే మోడల్ లాగా మోడల్ అంటే ఇలాగే నడుస్తుంది.
అవునా?
వీడికి ఒక్క ఫైనల్ టెస్ట్ పెట్టాలి.
సరే అమ్మాయిలు నడవండి. అంటే మోడల్స్ లో అమ్మాయిలు నడుస్తారు, క్యాట్ వాక్ అంటారు కదా.
నువ్వు అనుకుంటే అవుద్ది సామి.
Last last try last try last try. తిప్పాలి.
స్టాండింగ్ ప్రోగ్రామ్ మొదలు పెట్టేశారా? బాగుంది బాగుంది.
ఓకే thank you. చెప్పండి ఆన్సర్.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
క్వశ్చన్ ఏం అడిగాను? పుడుతుంది కానీ ప్రాణం ఉండదు. అటు సైడ్ చూడు, ఇటు సైడ్ మళ్ళీ. పుడుతుంది కానీ ప్రాణం ఉండదు, గుడ్డు.
గుడ్డు.
ఓకేనా?
అంతే.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
ఒక ఏనుగు కాలువ ఒడ్డున వెళ్తుంది, కాలు జారి కాలువలో పడిపోయింది. అది ఎలా వస్తుంది బయటికి?
ఏదో తేడాగా ఉందేంటి?
కాళ్ళు దగ్గర నుంచి వెళ్తుంది, కాలు జారి పడిపోయింది.
పడిపోయింది వాటర్లో, అది ఎలా వస్తుంది బయటికి?
నార్మల్గానే బయటకు వచ్చేస్తుంది, కాలు పెట్టి బయటకు వచ్చేస్తుంది.
అదే ఎలా వచ్చింది?
రెండు కాళ్ళు పైకి పెట్టి ట్రై చేసి బయటకు వస్తుంది.
నీ బొందరా, నీ బొంద.
ఓకే, మీరే పడ్డారు అనుకోండి, ఎలా వస్తారు? మీరే పడ్డారు అనుకోండి, ఎలా?
మీద పడితేనా?
మీరే పడితే కాలువలో ఎలా వస్తారు?
ఎందుకు డౌట్ వచ్చింది?
కాలువలో నాకు ఈత వచ్చు కాబట్టి ఈత కొట్టుకుంటా బయటకు వచ్చేస్తాం.
అలాగే అలాగా.
నాకు ఈత వచ్చు కాబట్టి ఈత కొట్టుకుంటా బయటకు వచ్చేస్తాం.
అదే ఎలా వస్తారు? అదే ఎలా వస్తారు? ఇది అదే ఎలా వస్తారు చెప్పు.
ముందు చేతులు ఇలా ఇలా అంటారు, ఇలా ఇలా అంటారు, రెండు వెనకాల కాళ్ళు వెనక్కి ఇలా ఇలా అని వచ్చేస్తారు.
ఏమైందిరా?
ఏనుగు ఎలా వస్తుంది?
కూడా అంతే, ఏనుగంటే మా మనిషిలాగా ఇలా పెట్టలేదు కాబట్టి కింద పెట్టుకుని ఇలా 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 ఒడ్డుకు వచ్చేస్తుంది. మరి తొండంతో వస్తుంది, తొండంతో బయటకు తొండంతో బయటకు వస్తుంది.
తొండంతో ఎలా వస్తుంది?
మరి
నేను అడిగింది కాలువలో పడిపోయింది, కాలు జారి కాలువలో పడిపోయింది, అది ఎలా వస్తుంది బయటికి?
బయటికి ఎలా వస్తుంది?
చేసి చూపించకు, చెప్పు.
అంటే బయటకు వస్తుంది, రెండు చేతులు బయటకు పెట్టి దాని రెండు కాళ్ళు.
అది ఓకే, కానీ ఎలా వచ్చింది?
ఒడ్డు దగ్గర నుంచి వస్తుంది. ఒడ్డు
వాటర్లో పడ్డది కదా, లేచింది, ఎలా వచ్చింది బయట?
ఒడ్డు ఒడ్డుకు వచ్చేస్తుంది.
సార్ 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 ఏంటి సార్ అది?
ఒడ్డుకు వచ్చేస్తుంది.
ముఖం మారిపోతుంది.
సరే, ఓడిపోయినని చెప్తే మళ్ళీ బాగోదు.
వీడు అప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
తను చూడాలి, తను అడగాలి అని అక్కడి నుంచి ఉంటుంది.
టాస్క్ ఎట్లా ఏం వద్దులే.
టాస్క్ ఏదైనా ఒక డైలాగ్ని ఐదు రకాలుగా చెప్పాలి ఇప్పుడు మీరు.
అంటే ఐదు రకాలుగా
అంటే నవరసాలు.
ఏంటి?
నవ్వుతూ, ఏడుస్తూ, బాధగా.
డైలాగ్ వద్దులే కానీ చెప్పడానికి ట్రై చేస్తా. రెండు చేతులు బయట పెట్టి బయటకు వస్తుంది, ఈత కొట్టుకుంటా. ఒడ్డు ఒడ్డు దగ్గర ఒడ్డు దగ్గర నుంచే పడిపోయిందా?
ఆ ఒడ్డులో దగ్గర నుంచే లోపల పడిపోయింది.
నీళ్ళు తాగడానికి వెళ్ళింది, జారి కింద లోపల పడిపోయింది, లోపలంతా పడిపోయింది, తడిసిపోయింది.
ఎలా వచ్చింది బయట?
ఈత కొట్టుకుంటా ఒడ్డు దగ్గరికి మళ్ళీ అటువైపు
రావట్లేదే.
ఒడ్డు దగ్గరికి వెళ్ళి అటు
సరే, నువ్వే పడ్డావు అనుకో, ఎలా వస్తావు బయట?
నేను పడితేనా? నేను
ఫుల్ వాటర్ ఉన్నాయి,
ఫుల్ వాటర్ ఉన్నాయి, నాకు ఈత వచ్చు కాబట్టి నేను మళ్ళీ వెనక్కి ఈత కొట్టుకుంటూ వచ్చి బయటకు వచ్చేస్తాను.
Wrong answer.
సరే, రైట్ ఆన్సర్ ఏంటి? టాస్క్ డైలాగ్ ఇంకేదన్నా చెప్పండి.
టాస్క్ డైలాగ్
డైలాగ్ అంటే
డైలాగ్ కాకుండానా? సరే, యానిమల్ సౌండ్ చెప్తాను, అలా చెయ్యి.
యానిమల్స్ చెప్పు.
ఓకేనా? స్నేక్.
స్నేక్.
ఓకే. నక్క.
నక్క నక్క రావదు.
సార్ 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 ఏంటి సార్ అది?
నక్క రావదు.
ట్రై ట్రై
నక్క అంటే
సరే, బల్లి.
బల్లి.
నేను
అంటే బల్లిలు అరిచినప్పుడు విన్నాను, అలాగే అరిచింది.
లాస్ట్ కప్ప.
కప్ప అంటే రావట్లేదు.
నాకు తెలీదమ్మా.
అంటే అది సప్పుడు రావ రావట్లేదు రావట్లేదు.
సరే చలో ఆన్సర్ చెప్పనా? తడిచిపోయి వస్తుంది బయటికి.
తడిచిపోయి వస్తుంది.
నేను అందుకే
తడిచిపోయి వస్తుంది నాకు కూడా తెలుసు, కాకపోతే అది రైటో కాదా అని నాకు అర్థం.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అది చెప్పాలి.